ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్ లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో vairal గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే స్టేట్ పాలిటిక్స్ లో మరింత యాక్టివ్ గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్ లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో vairal గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే స్టేట్ పాలిటిక్స్ లో మరింత యాక్టివ్గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్ లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో vairal గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే స్టేట్ పాలిటిక్స్ లో మరింత యాక్టివ్ గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్ లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో vairal గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది.
అయితే స్టేట్ పాలిటిక్స్లో మరింత యాక్టివ్గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్ లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో vairal గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే స్టేట్ పాలిటిక్స్ లో మరింత యాక్టివ్గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్ లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో vairal గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే స్టేట్ పాలిటిక్స్ లో మరింత యాక్టివ్గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు kushboo సుందర్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారామె. kushboo అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకి గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక సెకండ్ ఇన్నింగ్ లోనూ స్పెషల్ రోల్స్ సందడి చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. ఇటీవల ఆమె నిర్మించిన అరణ్మైనే నాలుగవ సినిమా ఏకంగా 100 కోట్ల రూపాయలను వసూలు చేసింది. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు kushboo. కాగా తాజాగా ఈ సీనియర్ నటి తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ పోస్ట్లో ఆమె కాలికి కట్టుతో కనిపించింది. అయితే అసలేం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు kushboo. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె. ప్రస్తుతం kushboo సుందర్ షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా బీజేపీ కీలక నేతగా తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు kushboo. అయితే ఇటీవల ఆమె జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే స్టేట్ పాలిటిక్స్లో మరింత యాక్టివ్గా మారేందుకు రాజీనామా చేసినట్లు ఆమె వెల్లడించారు.